Welcome to VVW news.
సంక్రాంతి సంబరాల్లో విశాఖ 35 వార్డు వైసిపి అధ్యక్షులు కనకరెడ్డి ఆధ్వర్యంలో ముగ్గులు పోటీలు నిర్వహించడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన దక్షిణ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొనడం జరిగింది. ఆయన ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ సంక్రాంతికి ముందే ఇలాంటి కార్యక్రమాలు సంస్కృతి సాంప్రదాయాన్ని కాపాడుకోవచ్చని అన్నారు. ముగ్గులు పోటీల్లో ముగ్గులు వేయడం వల్ల మహిళలు నైపుణ్యం పెరుగుతుందన్నారు. సంక్రాంతి అనేది అందరూ ఆటపాటలతో జరుపుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వైసీపీ కార్యకర్తలు, వైసీపీ పబ్లిక్ వింగ్ అధ్యక్షులు జీరు సూర్యనారాయణ రెడ్డి, చక్రధర్ రెడ్డి, గంగాధర్, నాయన శ్రీనివాసరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అధ్యక్షులు 35వ వార్డు శ్రీ కనకారెడ్డి గారు నేతృత్వంలో ఈరోజు సంక్రాంతి సంబరాలు ఏర్పాటు చేశారు. ఈ పండా వీధిలో 35వ వార్డు ఒక మంచి వార్డు.
నా లో పైకెత్తవా?
అంటే మంచి వార్డు అంటే ఇక్కడ కష్టంతో ఎదిగే వాళ్ళు చాలామంది ఉంటారన్నమాట. అలాంటి కష్టాన్ని నుండి వచ్చినటువంటి కనకారెడ్డి గారు, దైవత్వం కలిగినటువంటి కనకారెడ్డి గారు, కష్టం అంటే ఆదుకునేటువంటి మనస్తత్వం కలిగినటువంటి కనకారెడ్డి గారు, కార్యకర్తలందరినీ కూడా కలుపుకొని పనిచేసేటటువంటి నాయకుడు కనకారెడ్డి గారు. పార్టీ స్థాపించిన దగ్గర నుండి కూడా జెండా పాతింది ఈ మా కనకారెడ్డి గారు అని చెప్పి నేనైతే గట్టిగా చెప్తాను. మరి తప్పకుండా ఈ కనకారెడ్డిని మన దుర్గాలమ్మ ఆశీస్సులు ఉండాలని చెప్పేసి ఎల్లప్పుడూ కూడా. అలాగనే ముఖ్యంగా ఈరోజు ఏదైతే సంక్రాంతి సంబరాల సందర్భంగా ఆ సింహాద్రి అప్పన్న రోడ్డుపై తీసుకొని వచ్చామో ఆ స్వామివారి ఆశీస్సులు కనకారెడ్డి మీద పుష్కలంగా ఉండి మరి ఇమీడియట్గా 2026 అవ్వచ్చు, 2027 అవ్వచ్చు, కార్పొరేషన్ ఎలక్షన్స్లో అతన్ని కార్పొరేటర్గా చేసుకుంటామని చెప్పేసి నేనైతే గట్టిగా చెప్తా ఉన్నాను అన్నమాట. ప్రజలు సంతోషంగా ఉండాలి, పండగ జరుపుకోవాలి, కొన్ని కుటుంబాల్లో ఆనందాన్ని తీసుకొని రావాలి అని ఒక మనస్తత్వంతో ఏమో ఈరోజు అతను ముగ్గులు పోటీలు ఏర్పాటు చేయడం కానీ, లేదంటే వివిధ ఆట పోటీలు, కుర్చీల ఆటని ఇలాగన్నీ ఏర్పాటు చేసి ప్రతి ఒక్క పార్టిసిపెంట్స్కి కూడా తన వంతు సహాయం చేసి ఓన్ తన సొంత నిధులతోటి గిఫ్ట్స్ అన్నీ కూడా ఏర్పాటు చేసి, చీరలు, అలాగే కుక్కర్లు ఇలాంటివన్నీ కూడా ఏర్పాటు చేసి వారందరినీ సంతోషపరచడం. అంటే పండగ వేళ ప్రతి ఒక్క కుటుంబం సంతోషంగా ఉండాలని చెప్పి వార్డులోని ఆశించినటువంటి the great leadership Kanaka Reddy గారు, వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు మరొకసారి. అలాగే మల్లిబాబు గారు, మన దుర్గాలమ్మ అమ్మవారి టెంపుల్ మాజీ చైర్మన్ గారు, వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. రాము గారు, వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. సుధా, అలాగే విష్ణు, ఆ తర్వాత నాయన శ్రీనివాసు, ఇతర పెద్దలు అందరికీ కూడా, పెద్దలందరికీ కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ పార్టిసిపేషన్లో ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్లు వచ్చిన ఈ ముగ్గులు పోటీలోని వారికి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తా ఉన్నాను. ప్రతి ఒక్కరికి కూడా ఈ మీడియా ద్వారా ఈ మహాసంక్రాంతి శుభాకాంక్షలు ముందుగా.
నిత్యం పేదల మధ్య ఉండి పేద కష్టాలు తెలుసుకునే వ్యక్తి ఎవరంటే that is Vasupalli Ganesh Kumar గారిని సంకాపదంగా చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే దానికి ఎన్ని విషయాలు చెప్పినా ఆయన కోసం తక్కువే కాబట్టి నేను ఆయన కోసం ఎక్కువ మాట్లాడలేను. ఆయన ముందు మాట్లాడాలంటే నాకు కొంత ఇబ్బందిగా ఉంటుంది. దానివల్ల రేపు రాబోయే రోజుల్లో కూడా ఈ యొక్క కార్యక్రమం ఇంకా ఎక్కువ చేయాలంటే మా ప్రీతి నాయకులు శ్రీ వాసుపల్లి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అలాగే ఈ సంక్రాంతి వేడుకలు అనేది చాలా ఇదే ఫస్ట్ మా ఓట్లో చేయడం. మేము ఎంతోమంది నాయకులు పనిచేస్తాం కానీ మాకు ఏ నాయకుడు ఎంత ప్రోత్సహించి మీ ఓట్ల కార్యక్రమం చేస్తారా ఏ నాయకుడు మాకు చెప్పలేదు. మరి ఈ నాయకుడు చెప్పాలంటే చాలా ఆయనకి జన్మందు కూడా రుణపడి ఉంటానని ఈ సభముఖంగా వేడుకుంటున్నాను. రేపు రాబోయే రోజు కూడా ఈ యొక్క వార్డులో రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము పోటీ చేసే విధంగా ఏ విధంగా మేము ఉన్నా సరే ఇక్కడ బాజీ ముందుకు గెలుస్తాము. రేపు జనరల్స్ వచ్చిన మా ప్రియతమైన వాసుపల్లి గారిని ఈ యొక్క వార్డులో దిగ్విజయంగా అఖండ మీద గెలిపించి ఆయన మనిషిగా చూడాలని ఈ పంట వాతను మళ్ళీ రేపు వచ్చి పంట కల్లా ఆయన మళ్ళీ మా నాయకుడిగా తయారవ్వాలి. రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి తర్వాత కనపడుతుంది ఎవరంటే ఒక రాష్ట్రం మొత్తం చూసుకుంటే 170 వరలో మా ప్రియతమ వాసుపల్లి గణేష్ కుమార్ కనపడుతున్నారు. ఆయనకు చేతి మాటలన్నా నాకు తక్కువ అనిపిస్తుంది. దయచేసి మా ప్రియతమ నాయకుడు వాసుపల్లి.